నమస్కారం, ఆర్టీఐ నైన్ న్యూస్ కి స్వాగతం. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నిత్య పూలమాల కార్యక్రమంలో పాల్గొనడం, ఆయనకి పూలమాల వేసి నివాళులు అర్పించటంతో నా జన్మ ధన్యం అయిందన్నారు బల్లిదె రమేష్ గుప్తా, కీసర మాజీ ఉప సర్పంచ్, మాజీ ఎం పీ టీ సి అధ్యక్షుడు, ఆర్య వైశ్య సంఘం మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో అంబేద్కర్ ఆలోచనా విధానాన్ని ప్రజలలోకి తీసుకెళ్లడానికి నూట తొంభై ఆరో వారం నిత్య పూలమాల కార్యక్రమం నిర్వహించబడింది. ముఖ్యాతిథిగా బల్లిదె రమేష్ గుప్తా అధ్యక్షుడు, ఆర్య వైశ్య సంఘం మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా, బచ్చు నగేష్ గుప్తా ప్రధాన కార్యదర్శి, ఆర్య వైశ్య సంఘం మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా బచ్చు ప్రమోద్ గుప్తా, ఆర్యవైశ్య సంఘం ఆర్గనైజింగ్ సెక్రటరీ, మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. బల్లిదె రమేష్ గుప్తా మాట్లాడుతూ, అంబేద్కర్ బిసి, ఎస్సీ, ఎస్టీలకు మాత్రమే చేశారు అనేది తప్పని, ఓసీలు సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా ఎదుగుతున్నారంటే అది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగంతోనే సాధ్యం అయిందని తెలిపారు. అంబేద్కర్ భారతదేశంలో సంబండ వర్గాల నాయకుడని తెలిపారు. మనం మహనీయుల జీవిత చరిత్ర తెలుసుకుని వారి ఆశయ సాధన కోసం పనిచేయాలని తెలియజేశారు. ప్రతివారం ఇంత ఘనంగా నిత్యపూలమాల కార్యక్రమం నిర్వహించటం అంబేద్కర్ పైన అరుణ్ కుమార్ నిబద్ధతని తెలియజేస్తుందని అన్నారు. ఇలా ప్రజలని చైతన్యపరుస్తున్న ఎం అరుణ్ కుమార్ కి ప్రత్యేకంగా అందరికీ ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో Mekadas M Narsing Rao, Bandari Ramdas, Meesala Rajesh Kumar, P Sarath Babu, Y Venkateswarlu, E Chandu తదితరులు పాల్గొన్నారు. R T I nine news, Ghatkesar, Keesara bureau reporter Kalka Ramulu.
మహాసభ అధ్యక్ష జనరల్ సెక్రటరీ నాగేష్ గారికి, ప్రభు బచ్చు ప్రమోద్ గారికి మరియు మిగతా వాళ్ళ పేరు పేరు నాకు ధన్యవాదాలు. ఈ యొక్క అంబేద్కర్ ఎంత ఎంత చెప్పిన గొప్పగానే గొప్ప ఉంటుంది. ఈ యొక్క న్యాయ న్యాయ కోవిధిలో చాలా సమానత్వాన్ని అందరికీ సమానంగా చూసిన వ్యక్తి. ఎంత చెప్పాలన్నా మనము మనకు ఒక ఇది ఇందాక మా ప్రమోద్ గారు చెప్పినట్టు అన్ని విషయాల్లో అన్ని కులాలకు కూడా ఉన్నది. నేను కూడా అన్ని కులాలకు అతీతంగా ఉంటాను. ఇంకా రాజకీయంగా అనుకోండి, ఎలా అనుకోండి, మా మామూలుగా మా ఊర్లో అయితే ప్రతి ఒక్కరి ఇంట్లో వెళ్తున్నాను. ఆ విధంగా నేను చూడను. నాకు వచ్చిన నుంచి తెలిసినప్పటి నుంచి ఇలాంటి కార్యక్రమాలకు ముందుగా చెప్పినట్టు అందరికీ మా ధన్యవాదాలు తెలుపుతూ, ఇంకొక మీకు ఒక చిన్న సలహా అంటే, నేను అంబేద్కర్ ఫోటోస్ తోటి ఒక యాభై ఫోటోలు స్పాన్సర్ చేస్తాను. మీరు వచ్చిన ముఖ్య అతిథికి మీ ద్వారా ఇవ్వండి, ఒక స్ఫూర్తిగా అనుకోండి. మీరందరూ ఉత్తేజంగా ఉండాలని కోరుకుంటూ నేను ఒక నా యొక్క కోరిక మన్నించి మీరు చేయాలని కోరుకుంటూ తెలుసు.